అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉన్నా నేను. నా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఆనందంలో ఒక అదృష్టం ఉంది. ఈ అదృష్టం ఖచ్చితంగా మీ అందరికీ కూడా రావాలని, వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఆనందానికి గల కారణం ఏంటి అంటే, మన హైందవ Sanatana Dharmam లో నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి అంటారు కదా. ఆ నవవిధ భక్తి మార్గాలకు సూచనగా తొమ్మిది నాణాలు ఆ షిరిడి సాయినాథుడు laxmibai కి ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ laxmibai వారసుడు ముని మనవడు అయినటువంటి మన అరుణ్జీ ప్రస్తుతం ఆ తొమ్మిది నాణాలు ఆ సాయినాథుడే ఏదైతే స్వయంగా ఆయన స్పర్శతో టచ్ చేశారో ఆ నాణాలను ఈరోజు మన ప్రాంగణంలోకి తీసుకురావడం జరిగింది. ఎంతటి అదృష్టము అంటే అంతటి అదృష్టం ఇది. సో మరి ఆ అదృష్టాన్ని అందరికీ కూడా కల్పించాలని, మీ అందరికీ కూడా ఆ coins చూపించాలని చెప్పేసి నిజంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆ అదృష్టం వరిస్తుంది. మీ జీవితంలో ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. మరి ఆ సాయినాథుని బ్లెస్సింగ్స్ మనందరికీ కూడా వచ్చాయి కదా, ఆశీర్వచనాలు. ఒక్కసారి ఆ వివరాలు కూడా చూసేద్దాము. మరి తొమ్మిది coins, the legacy of నవవిధ భక్తి. saibaba తన స్వహస్తాలతో laxmibai షిండేకి ఇచ్చినటువంటి తొమ్మిది, మనందరికీ తెలుసు కదా, తొమ్మిది నాణాలు అంటాము. laxmibai షిండే పటేల్ ఆవిడకి ఇచ్చినవి తను వాళ్ళ కోడలైనటువంటి సోనుబాయి షిండే పటేల్కి ఇచ్చారట. సో ఆ తర్వాత శైలజామా షిండే గాయక్ పటేల్ కొడుకైనటువంటి అరుణ్జీ షిండే, అంటే మన laxmibai షిండేకి ముని మనవడు అరుణ్జీ షిండే గాయక్వాడ్ పటేల్ ప్రస్తుతం ఆ తొమ్మిది coins మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇది నిజంగా అదృష్టం అనే చెప్పాలి. ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అంటే, మనం ఎన్నో saibaba కి సంబంధించిన మహిమలు ఎంతో షేర్ చేసుకుని ఉన్నాము. మన జీవితంలో ఆ బాబా బ్లెస్సింగ్స్ ఎన్నో సందర్భాల్లో ఇచ్చున్నారు కదా. నిజంగా ఈ రోజు ఒక అదృష్టమైన రోజు. నాకు తెలిసి నేను బలంగా నమ్ముతున్నాను, ఈ రోజు నుంచి మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అయితే రాబోతున్నాయి. దానికి శుభ శకునంగానే ఈ coins మన దగ్గరికి వచ్చాయి. మరి ఈ తొమ్మిది నాణాలని ఏం చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి అనేది పూర్తి వివరాలు ఒక్కసారి మన అరుణ్జీ షిండేజీ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అరుణ్జీ, కైసే హై ఆప్?
नमस्ते नमस्ते, ओम साई राम। बस बिल्कुल ठीक है। बाबा को यहाँ पे आना था, इसलिए आज स्टूडियो में पूजा हो रहा है।
हाँ हाँ जी, पूजा कैसे चाहिए? Coins, nine coins का।
अभी एक सौ आठ मंत्रों का पूजा करेंगे।
हम्म
मैं मंत्र पढ़ूंगा, आप उसके पीछे ओम श्री साईनाथाय नमः बोल के ये फूल अर्पण करना है।
ओ ఓకే, అభి కరోనా.
यस. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
జై.
ओम श्री साईनाथाय नमः. अब भी बोलना ओम श्री
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ओम लक्ष्मी नारायण नमः.
ఓం లక్ష్మీనారాయణ నమః.
ओम कृष्ण राम शिव मारुत्यादि रूपाय नमः.
ఓం కృష్ణ శివ సాయి ఆదిత్య రూపాయ నమః.
ओम शेषशायिने नमः.
ఓం శేష సాయినే నమః.
ओम गोदावरी तटशिलदि वासिने नमः.
ఓం గోదావరి దర్శిని వాసినే నమః.
ओम भक्तहृदयाय नमः.
ఓం భక్త రేలే నమః. మే ఓం సాయినాథాయ నమః బోల్.
यस, ओम श्री साईनाथाय नमः. ओम साईनाथाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम सर्वहन्निल्याय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भूतावासाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भूतभविष्यदा वर्जिताय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम कालातीताय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम कालकालाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम कालदर्पदमनाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम मृत्युजयाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम अमर्त्याय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम मर्त्याभयप्रदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम जीवाधाराय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम सर्वधाराय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भक्तावन समर्थाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भक्तावन प्रतिज्ञाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम अन्नवस्त्रदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम धनमांगल्यप्रदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम रिद्धि सिद्धिदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम पुत्रमित्रकलत्रबन्धुदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम योगेशं वहाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम आपद्वा बंधवाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम मार्गबंधवे नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भुक्ति मुक्ति स्वर्गापवर्गदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम प्रियाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम प्रीतिवर्धनाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम अंतर्यामिने नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम अंतरि ओम सचिदात्मने नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम नित्यानंदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम परमसुखदाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम परमेश्वराय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम परब्रह्मणे नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम परमात्मने नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम ज्ञानस्वरूपिणे नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम जगतपित्रे नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भक्तानां मातृधातृपितामहाय नमः.
ఓం సాయినాథాయ నమః.
ओम भक्ताभय ప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భక్త పరాధీనాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భక్తానుగ్రహకాత్రాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శరణాగత వత్సలాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భక్తి శక్తి ప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం జ్ఞాన వైరాగ్యదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం ప్రేమ ప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సంశయ హృదయ దౌర్బల్య పాప కర్మ వాసనా శేఖరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం కర్మధ్వంసినే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శుద్ధ సత్వస్థితాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం కర్మధ్వంసినే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం గుణాతీత గుణాత్మనే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అనంత కళ్యాణ గుణాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అమిత పరాక్రమాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం జైనే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం దుర్దశా శోభాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అపరాజితాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం త్రిలోకేశ విఘాతగతయే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అశక్యరహితాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సర్వశక్తిమూర్తయే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సురపసుందరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సులోచనాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భౌరూపేశ్వమూర్తయే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సులోచ ఓం అరూపావ్యక్తాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అచింత్యాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం మనువాగతీతాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం తీర్థాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సతాగతయే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సత్పరాయణాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం లోకనాథాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం పావనానఘాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అమృతశవే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భాస్కర ప్రభాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది శ్రుతాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సత్యధర్మపరాయణాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సిద్ధేశ్వరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సిద్ధ సంకల్పాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భగవతే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సత్పురుషాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సత్యతత్వబోధకాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం కామాదిశివైర్ధ్వంసినే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అభేదానందనుభవప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం కామాదిశివైర్ధ్వంసినే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సమసర్వమత సమతాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం అభేదానందనుభవప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ వెంకటేశ్వరమణాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం ప్రపన్నాతీరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సంసార సర్వదుఃక్షయకరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సర్వ విసర్వతోముఖాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సర్వాదవైస్థితాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సర్వమంగళకరాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సర్వాభీష్టఫలప్రదాయ ప్రదాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ నవగ్రహాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ నవాంబికా పూజనాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం సమరస సన్మార్గ స్థాపనాయ నమః.
ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की
జై. సో ఇప్పటి వరకు మనం ఆ saibaba అష్టోత్తరం విన్నాం. చక్కగా ఇది వింటున్నంతసేపు మీరందరూ కూడా అనుకున్నారు కదా మనసులో. మరి ఇప్పుడు saibaba కి నైవేద్యము హారతి కూడా ఇచ్చేద్దాం.
पाव माझे आई धाव पाव माझे आई, घालीन लोटांगण डोळ्यानी पाहिल रूप तुझे, हे अलंगिण अनंत पूजन भावे ओवाळीण म्हणे नाम, त्वमेव माता पिता त्वमेव बंधु सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुधात्मना वा प्रकृत भाव करोमि यज्ञं सकल परस्मै नारायणा एक समर्पयामि. अच्युतं केशवं राम नारायणं कृष्णामोदर वासुदेव हरि श्रीधं माधवं गोपिका वल्लभं जानकी नायकं रामचंद्र हरे. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे, हरे साई हरे साई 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 हरे हरे, हरे बाबा हरे बाबा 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 हरे हरे. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
చూశారు కదా, మరి saibaba తన స్వహస్తాలతో అందించినటువంటి ఆ తొమ్మిది నాణాలకి ఎంత అద్భుతంగా పూజ జరిగింది. ఇది వీక్షించిన ప్రతి భక్తులకి ఖచ్చితంగా ఆ సాయినాథుని ఆశీర్వచనాలు ఉంటాయి. సో ఇది వీక్షించిన వెంటనే మన జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, అది నమ్మితే ఖచ్చితంగా అవుతుంది. సో ఇది చూసిన తర్వాత మీ అందరి అభిప్రాయం ఏమిటి ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మరి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని మనకు కల్పించిన ఆ వ్యక్తి మరి ఖచ్చితంగా మనందరికీ ఈరోజు మీ అందరికీ నేను పరిచయం చేయాలి. ఆయన మన ఎవరో కాదు, మన చింతపల్లి సాయి సన్నిధి చైర్మన్ అయినటువంటి ధనుంజయ్ గారు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ ఒక్కసారి ఆయన్ని కూడా పరిచయం చేసేస్తా. మనందరికీ సుపరిచితులు చింతపల్లి సాయి సన్నిధి చైర్మన్ ధనుంజయ్ గారు, మంచిగంట ధనుంజయ్ గారు. మరి ఆయనను కూడా ఒక్కసారి పిలిచేద్దాం. మన మనందరికీ తెలుసు ఆ సాయినాథునికి నిరంతరం కూడా ఎన్నో పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే షిరిడి నుంచి వచ్చినటువంటి తొమ్మిది coins వాళ్ళ ఇంటికి రావడం, అనుకోకుండా నేను అలా వెళ్ళడం, అలా కలవడం, మనల్ని పిలవడం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది నిజంగా అదృష్టం అని చెప్పాలి. సార్, అయితే ఇంత అద్భుతమైన అవకాశం ఈరోజు మాకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ తొమ్మిది నాణ్యాల గురించి మీ మాటల్లో ఒక్కసారి చెప్పండి.
జై సాయిరామ్. బాబా గారు laxmibai షిండేకి ఇచ్చిన నవనాణ్యాలు గతంలో కూడా చింతపల్లి సాయి సన్నిధిలో ఎన్నోసార్లు భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇచ్చాయి. హైదరాబాద్లో నెక్స్ట్ మనకు ఏప్రిల్లో జరిగే మహాకుండు యాగానికి సంబంధించి హైదరాబాద్కు అరుణ్ గారు వచ్చారు. అందులో భాగంగా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. తర్వాత ఇక్కడ జాహ్నవి గారి స్టూడియోకు రావాల్సిందిగా కోరినాము. వచ్చి ఇక్కడ చక్కగా వారి ఆశీస్సులు ఈ అందించారు. ఈ అదృష్టాన్ని అందరూ కూడా బాబా ఆశీస్సులు ఇస్తేందుకు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం.
మన సాయి శ్రీనివాస్ గురువు గారు కూడా అందరికీ సుపరిచితులే. ఆయన వీడియోస్ రెగ్యులర్గా చూసిన వాళ్ళందరికీ తెలుసు. అయితే సాయినాథునికి సంబంధించి దాదాపు రెండు మూడు సంవత్సరాలు మాట్లాడుకున్న తరగనంత కంటెంట్, ఆయన మహత్యాలు, ఆయన మహిమలు వివరించగల ఒక వ్యక్తి ఆయన, ఒక గురువు. సో ఖచ్చితంగా త్వరలోనే మన సాయి శ్రీనివాస్ గురువు గారితో కూడా ఎన్నో వీడియోలు మన ఛానల్లో కూడా రాబోతున్నాయి. సో ఖచ్చితంగా నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
చాలా చాలా సంతోషం అండి ఈరోజు నిజంగా ఇలా రావడం చాలా ఆనందంగా ఉంది. మీ మాటల్లో కూడా ఒక్కసారి చెప్పండి తొమ్మిది నాణాల గురించి.
బాబా గారు తన స్వహస్తాలతో తుది శ్వాస విడిచే సమయంలో laxmibai షిండే అనేటువంటి ఒక మహాభక్తురాలికి బాబాగారు ఆమె యొక్క సేవకి మెచ్చి ఆమెని అనుగ్రహిస్తూ ఈ నాణ్యాల రూపంలో నా భక్తులందరికీ కూడా ఈ శక్తి దర్శించినటువంటి వాళ్ళకి, స్పృశించినటువంటి వాళ్ళకి గురువు యొక్క అనుగ్రహం కలగాలని ఆయన లోక కళ్యాణం కోసం ఈ రూపంలో సజీవంగా వారి యొక్క తపశ్శక్తిని ఈ తొమ్మిది నాణ్యాల రూపంలో భక్తులందరికీ అందజేస్తున్నారు. ఈ తొమ్మిది నాణ్యాలని దర్శించటం బాబా భక్తులందరూ చేసుకున్నటువంటి పుణ్యం. ఈ కార్యక్రమాన్ని మన టీవీ ద్వారా మీరు భక్తులందరికీ కూడా తెలియజేయటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
మా అదృష్టం ఇది.
తప్పకుండా అమ్మ, బాబాగారి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా ఆల్రెడీ వచ్చేసింది మాకు అనుగ్రహం, మాకు మా వ్యూవర్స్కి.
తప్పకుండా తప్పకుండా.
అలాగే ఈ సందర్భంగా ఇంకొక వ్యక్తిని ఖచ్చితంగా పరిచయం చేయాలి. ఎందుకంటే మనకి అంటే మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా ఈ సాయినాథుని ఈ మహిమలు, ఈ తొమ్మిది నాణాలకు సంబంధించి ఎంతో సేవలు అందిస్తున్నటువంటి శ్రీదేవి అమ్మ. అమ్మ నమస్తే. సో మనందరికీ అంటే ప్రతి ఇంటింటికి ఆ సాయి నాణాలు చేరాలి, కుదిరిన ప్రతి చోట ఆ సాయి దర్శనము ఆయన ఆ మహాభాగ్యం కలగాలని చెప్పే ఉద్దేశంతో అమ్మ చాలా సేవ అందిస్తున్నారని చెప్పాలి. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ మరి తొమ్మిది నాణాల గురించి ఒక్కసారి మీ మాటల్లో కూడా.
సాయిబాబా అని తెలి తెలియని వాళ్ళైతే ఇప్పటివరకు ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కళ్ళు ప్రపంచ ప్రపంచంలో కూడా సాయిబాబా భక్తులు చాలామంది ఉన్నారు. ఈ తొమ్మిది నాణ్యాలు తార్కాణం ఏంటంటే నవవిధ భక్తులు, నవవిధ భక్తులకి ఇది తార్కాణము. బాబా గారు laxmibai షిండేకి ఇచ్చారు. ఆయన నాలుగో తరమైనటువంటి అరుణ్ గైక్వాడ్ షిండే గారు ఈరోజు మన ఈ మీడియాకి రావడము, మీ ఆఫీస్కి తీసుకురావడము, ఇక్కడ పూజ జరగడము చాలా చాలా సంతోషంగా ఉంది.
ఆ బాబావారి ఆశీర్వచనం మీకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ సంపూర్తిగా ఉంటుంది. చూసిన ప్రేక్షకులందరికీ కూడా మనస్సంకల్పము ఎవరైతే ఏదైనా అనుకుంటున్నారేమో అది సంకల్ప సిద్ధి తప్పకుండా కలుగుతుందని నేను తెలియజేస్తున్నాను.
చాలా చాలా సంతోషం అమ్మా, thank you.
Thank you. నమస్తే.
ఇది వీక్షించిన ప్రతి భక్తులకి కూడా ఖచ్చితంగా ఆ సాయిబాబా ఆశీర్వచనాలు ఉంటాయి, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.